S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంపై ఉన్న సస్పెన్షన్లు ఎత్తివేయాలి. చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన దళిత నేతలు మరియు టీడీపీ నాయకులు. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యే ఆదిమూలంపై తెలుగుదేశం పార్టీ విధించిన సస్పెన్షన్ను ఎత్తివేయాలంటూ ఆదిమూలంకు మద్దతు ప్రకటిస్తూ దళిత నాయకులందరూ కలిసి సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదిమూలం ప్రజాసేవకు అంకితమైన ఎమ్మెల్యే కడిగిన ముత్యంలా కేసుల నుండి బయటపడటం గమనించి సీఎం చంద్రబాబు నాయుడు ఆయనపై విధించిన సస్పెన్షన్ను ఎత్తివేయాలని కోరారు. ఓ పథకం ప్రకారం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కావాలని ఇరిగించారంటూ అన్నారు. కేవలం పంతొమ్మిది రోజుల్లోనే ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కేసును హైకోర్టు కొట్టివేసిందంటూ ఈ సందర్భంగా నారాయణ ముదిరాజ్ మీడియాతో తెలిపారు. ఎమ్మెల్యే గెలిచిన వెంటనే ప్రతిరోజు నియోజకవర్గంలో పర్యటిస్తూ ప్రజా సమస్యలపై పరిష్కారాలు చూపుతూ ముందుకు వెళ్తున్న మంచి వ్యక్తి అంటూ నారాయణ ముదిరాజ్ తెలిపారు. C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, I T and education minister Nara Lokesh వీరందరూ తక్షణంగా స్పందించి కోనేటి ఆదిమూలం సస్పెన్షన్ ఎత్తివేయాలంటూ మీడియా ద్వారా కోరుతున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో చికెన్ చిన్న, రమణ, నారాయణన్ ముదిరాజ్, బాబు యాదవ్, సునీల్, ప్రదీప్, అరుణ్, ధనశేఖర్, గణేష్ రాయల్, డేవిడ్ మహేష్, కార్తీ, వాసు, శేఖర్, ఏకే బాబు, పురుషోత్తం, మునుస్వామి, చిరంజీవి, బరాజ్, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. గట్టిగా అరవండి. పైకి ఎత్తిపోయి, పైకి ఎత్తిపోయి. కనబడి.
నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజ రాజ్య చరిత్ర కలిగినటువంటి మన విజన్ విజనం ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, రాజకీయ తలరాతలను మార్చినటువంటి dynamic hero deputy C M Pawan Kalyan గారికి, భావితరాల భవిష్యత్తు కాబోయే ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి చేతులు జోడించి శిరస్సు వంచి మీ పాద పద్మములకు నమస్కరించుకుంటున్నాము సార్. సార్, సత్యవేడు నియోజకవర్గ శాసనసభ్యులు కోనేటి ఆదిమూలన్న గారిని నీతి, నిజాయితీ, క్రెడిబిలిటీ గల నాయకుడిగా మీరు గుర్తించి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఇచ్చి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి శాసనసభ్యులుగా గెలిపించుకున్నారు సార్. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎన్నికలలో గెలిచినప్పటి నుండి సుదీర్ఘంగా ప్రజాక్షేత్రంలో ప్రజల కొరకు ప్రజా దర్బారులో నిరంతరం ఆయన పనిచేసేవాడు. కొన్ని దుష్ట శక్తులు పడినటువంటి పన్నాగంలో తను పావుగా అయినాడు. కానీ మన రాష్ట్ర చరిత్రలోనే ఆయన పైన పెట్టినటువంటి కేసు పంతొమ్మిది రోజుల్లోనే కొట్టివేయడం జరిగింది సార్. ఆయన ఎంతో మనోవేదనకు గురైనాడు సార్. తను హార్ట్అటాక్తో హాస్పిటల్లో చేరి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత తను పరామర్శించిన వారికి ఆయన చెప్పే మాటలేదంటే, నాకు చంద్రబాబు నాయుడు గారు రాజకీయ భిక్ష పెట్టినారు, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినాడు, నా ప్రాణము ఈ భూమి మీద ఉన్నంత వరకు ఆయనకి ఒక సేవకుడుగా నమ్మిన బంటుగా ఉంటారని ఆయన వచ్చిన వారికి తెలియజేస్తున్నారు సార్.
మీ ప్రధాన మీ ప్రధాన డిమాండ్ చెప్పండి.
నిరంతరం నిరంతరం ఈ సత్యవేడు నియోజకవర్గ ప్రజలు మరి ఈ సత్యవేడు మండలంలో కులాలకు, మతాలకు, రాజకీయాలకు, పార్టీలకు సంబంధం లేకుండా మంచి వ్యక్తి అయినటువంటి ఆదిమూలం మీద ఆదిమూలన మీద మీరు విధించినటువంటి సస్పెన్షన్ ఎత్తివేయని తెలుగుదేశం పార్టీలో మరలా ఆయన్ని తీసుకోవాలి సార్. కారణం ఏంటంటే ఈ సత్యవేడు నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడింది సార్. ప్రజలు తమ సమస్యలను, బాధలను ఎవరికి తెలియజేసుకోవాలో అర్థం కాకుండా తల పట్టుకుంటున్నారు సార్. మరలా ఆయన్ని మీరు పెద్ద మనసుతో క్షమించి ఆయన మీ పంచన చేర్చుకొని మరలా తెలుగుదేశం పార్టీలో సభ్యత్వము ఇచ్చి ఈ సస్పెన్షన్ ఎత్తివేస్తే మా ప్రజలందరూ నిరంతరము తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కంచుకోటగా ఉండే ఈ ఈ సత్యవేడు మండలాన్ని మరింత అభివృద్ధి దిశగా ఆదిమూలన నాయకత్వంలో తీసుకెళ్తామని మిమ్మల్ని ఈ మండలం తరపున, ఈ నియోజకవర్గం తరపున బ్రతిమాలి వేడుకుంటున్నాం sir. Please sir, please sir, please sir, అన్న మీద సస్పెన్షన్ ఎత్తివేయండి సార్.
అన్ని కులాలు మతాలకు అతీతంగా సత్యవేడులో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ముఖ్యంగా మన సత్యవేడు ఎమ్మెల్యే గారు అయినటువంటి కోనేటి ఆదిమూలం గారి మీద సస్పెన్షన్ని ఆయన ఎత్తివేయాలని చెప్పి కులాలకి మతాలకి అతీతంగా ప్రతి ఒక్కరూ అన్ని జాతుల ఆ వ్యక్తులందరూ కూడా కలిసి ఈరోజు ఆయనకి పాలాభిషేకం జరిగింది. ఈరోజు మన కోనేటి ఆదిమూలం గారు ఆయన ప్రస్థానం తీసుకుంటే ఒక గ్రామ స్థాయి నుంచి, ఒక సర్పంచ్ స్థాయి నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా ఈ సత్యవేడు చరిత్రని తిరగరాసినటువంటి వ్యక్తి కోనేటి ఆదిమూలం గారు. అలాంటి మంచివాడు, సౌమ్యుడు అయినటువంటి ఎమ్మెల్యే గారి మీద కుట్రలు కుతంత్రాలు పన్ని ఆయన మీద ఆ అభియోగాలు ఏదైతే మోపినారో ఈరోజు మీరు అందరూ కూడా చూసుకుంటే న్యాయ న్యాయ వ్యవస్థలో కూడా పంతొమ్మిది రోజుల్లో హైకోర్టు ఇచ్చిన తీర్పు అనేది చాలా హర్షణీయం. ఎందుకంటే మీరు ఎక్కడైనా కూడా తీసుకుంటే కూడా ఎలాంటి కేసుల్లో కూడా కొన్ని నెలలు సంవత్సరాలు పట్టేటువంటి కాలం. ఎందుకంటే కోర్టు కూడా ఇలాంటి వ్యవస్థను కానీ ఇలాంటి వ్యక్తులను కానీ సహించకూడదు. ఎందుకంటే గౌరవప్రదమైనటువంటి ఒక ఎమ్మెల్యే హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మీద ఎలాంటి అభియోగాలు మోపి ఆమె ఎవరైతే ఉందో అవన్నీ కూడా కేసు కొట్టేయడం చాలా మంచి పరిణామం. ఈరోజు మేమందరూ ఏం తెలియజేసుకుంటామంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మా ఎమ్మెల్యే గారి మీద ఉన్నటువంటి సస్పెన్షన్ని తీసివేయాలని చెప్పి సత్యవేడు మండలం తరపున కాకుండా సత్యవేడు నియోజకవర్గం తరపున అంతా కూడా మేమంతా కూడా కోరుకుంటా ఉన్నాం.